అయ్యా అంటే గ్రంథంలో నుంచే నీకు అన్నీ మాట్లాడాడు. ఇన్ని చేయాలి నువ్వు. ఈ పిలుపులన్నిటిలో ఆయన సాక్షిగా నిన్ను పిలిచాడు. నీవు ఇతరులకు రుణస్థుడివి, రుణస్థురాలివి. ఎందుకంటే వాళ్లకు తెలియని క్రీస్తు సువార్త సత్యం ఈరోజు నీకు తెలిసిందే. రక్షకుడు నీకు పరిచయం అయ్యాడు. వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళ అంధకారంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, బందీలై ఉన్నారు. మరి వాళ్ళకి నువ్వు తెలియజేయాలి కదా, ఇతరులకు పరిచయం చేయాలి కదా, ఇతరుల ఆత్మల్ని కూడా క్రీస్తు సువార్త తట్టు తిప్పాలి కదా. నీవు కూడా రుణస్థుడివే, రుణస్థురాలివే. డబ్బులు నీకు రుణాలుంటే ఉండొచ్చు, ఆ రుణాలు తీరిపోతాయి. కానీ నువ్వు ఉన్నంత వరకు నువ్వు ఉన్నంత వరకు తీరుస్తానే ఉండాల్సిన రుణం ఆత్మలకు నీవు క్రీస్తుని పరిచయం చేయుట అనే రుణం. నీ ఊపిరి దేవుడు తీసిందాకా, నా ఊపిరి దేవుడు తీసిందాకా ఆయన సువార్తని ప్రజలందరికీ పరిచయం చేసే పనిలో మనం ఉండాలి. అది మన రుణం, మనం తీర్చాలి. ఎవరికి నీ వచ్చి ఉండవద్దు, ఎవరి రుణములను వారికి తీర్చండి అన్నాడు తీర్చండి అన్నాడు. పిలుపులు ఎన్ని రకాలో, అసలు ఎందుకు పిలిచాడో తెలుసుకోమని ఒక విషయం మాట్లాడాను. ఇప్పుడు రుణాలు కూడా ఒకసారి వివేచించుకోవాలి. నేను ఎవరికి రుణస్థున్నై ఉన్నాను, ఏ ఏ విషయాల్లో రుణస్థున్నై ఉన్నాను. నేను నా నా మీద నా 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 గురించి నేను చెప్తాను రెండు మాటలు పనిలో పనిగా. నాకు యేసుని పరిచయం చేసిన వాళ్ళకి నేను ఎప్పటికీ రుణస్తుండే. నన్ను రక్షణలోకి నడిపించిన వారికి నేను ఎప్పటికీ రుణస్తుండే. నాకై ప్రాణం పెట్టిన యేసయ్యకు నేను ఎప్పటికీ రుణస్తుండే. ఈ ముగ్గురి ఎడల నేను కృతజ్ఞత కలిగి బతకాలి, ఎందుకంటే వారికి నేను రుణస్తుండే. మూడు, ఎవరెవరికి? నన్ను రక్షించిన యేసయ్యకి, ఆయన నాకు పరిచయం చేసిన వారికి, అలాగే నన్ను బాప్తీసంలోకి నడిపించిన వారికి రుణస్తుండే. మూడు. అలాగే నాకు దేవుని వాక్యాన్ని నేర్పి వాక్య అవగాహన కలిగించి నా ఆత్మీయ బలాభివృద్ధికి తోడ్పడినటువంటి దైవ జనాంగానికి నేను రుణస్తుండే, ఎప్పటికీ రుణస్తుండే. మీరు కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్తున్నాను. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది మీకు? నాలుగు. మొదటిది యేసయ్యకు. రెండవది, ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు, మీ అంతటా మీరే వచ్చారా? ఎవరో ఒకళ్ళు మీకు పరిచయం చేశారా యేసయ్యని? అన్నా ఎవరో ఒకళ్ళు చెప్తేనే కదన్నా నేను తెలుసుకొని వచ్చింది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అదిగో ఎవరో ఒకళ్ళు పరిచయం చేశారు, ఎవరో ఒకళ్ళు. ఎంతమంది ఒప్పుకుంటారు? అసలు ఎవరు పరిచయం చేసుకో చేయకుండా నేనే తెలుసుకున్నాను అనేది ఏం లేదు.
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. నువ్వు విన్నావు, నీకు విశ్వాసం కలిగిందంటే బహుశా నీకు ఎవరో ప్రకటించి ఉండాలి. ఆ ప్రకటించిన వ్యక్తికి నువ్వు రుణస్థుడివి, రుణస్థురాలివి. Praise the lord. కాబట్టి నిన్ను రక్షించిన యేసుకి, ఆయన నీకు పరిచయం చేసిన వారికి, నిన్ను బాప్తిస్మంలోకి నడిపించిన వారికి, నీకు వాక్యావగాహన కలిగించిన వారికి, ఈ నలుగురికి నీవు రుణస్థుడివి, రుణస్థురాలే. ఉం? నాలుగు. ఐదవది, నువ్వు తెలుసుకున్న క్రీస్తును తెలుసుకోకుండా నశించిపోతున్న అన్యజనులకు నువ్వు రుణస్థుడివి. రేపు లెక్క అడుగుతాడు.